మదర్ తెరీసాను ప్రపంచమంతా ఎందుకు గౌరవిస్తుందో తెలుసా? ప్రభుత్వాలు కూడా మదర్ తెరీసాని ఎందుకు గౌరవిస్తున్నాయో తెలుసా? ఆమె రోగులకు వైద్యం అందించిన ఒక అమ్మ, అమ్మ, మదర్. ఆమె క్రైస్తవులకే చేయలేదండి సేవ. ఎవరికి చేసింది? ఇబ్బందులతో, రోగాలతో, కుష్టు వ్యాధితో బాధపడుతున్న ఎవరైనా కావచ్చు. You may be Hindu, Muslim, Sikh, Christian, ఎవరైనా కావచ్చు. నువ్వు రోగంతో ఉన్నావు నాయన, నేను నీకు సాయం చేస్తా, నీకు మందులు ఇస్తా. తప్ప? ఆపదలను ఆదుకోవడం తప్ప? అందుకే తల్లి అనిపించుకుందండి. ఆమె అన్న మాట ఏంటో తెలుసా? నేను సహాయం చేసే ప్రతి రోగిలోనూ ఎవరిని చూస్తానో తెలుసా? యేసుక్రీస్తుని చూస్తాను నేను. ఎందుకంటే నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఏం నేర్చుకున్నాను? ప్రేమను చూపించటం.